Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా జ్యువెలరీ డిజైన్స్ ఉన్నాయి. అలానే రెగ్యులర్గా gold and silver prices updates కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిజంగా ఈరోజు బంగారం వెండి ధరలు చూసినట్టయితే మనకి నిజంగా షాకింగ్ అనమాట. ఎప్పుడూ లేనటువంటి బంగారం ధరలు. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు అన్న ఉందన్నమాట. నిజంగా బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి చూస్తే బంగారం ధరలు చాలా దారుణంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని అంటే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా చాలా భారీగా పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. సో ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.